కొత్తగా 14 ముస్లిం ఉపకులాలు, అవును, బీసీఈ కేటగిరీలో చేర్చే అంశంపై ప్రభుత్వం సమాలోచనలు. కేబినెట్ భేటీ తర్వాత అసెంబ్లీలో చర్చించాకే తుది నిర్ణయం. వెనుకబడిన వర్గాల జాబితాలో బీసీ తాజాగా మరో 14 ఉపకులాలను చేర్చే అంశాన్ని తెలంగాణ ప్రభుత్వం తీవ్రంగా పరిశీలిస్తుంది. ఈ కొత్త కులాలను బీసీ జాబితాలో చేర్చే అంశంపై మంత్రి మండలి సమావేశం తర్వాత అసెంబ్లీ ముందుంచి తుది నిర్ణయం తీసుకునే యోచనలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే ఉన్నట్లు తెలుస్తుంది. తెలంగాణ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన సమగ్ర కుటుంబ కులగణన సర్వేలో 14 ముస్లిం వర్గాలు బాగా వెనుకబడి ఉన్నట్లు తేలింది. ఈ కులాలు దారిద్ర్యరేఖకు దిగువన ఉండటంతో పాటు కడు పేదరికంలో జీవితం వెల్లదీస్తున్నట్లు సర్వే నివేదిక అయితే బయటపెట్టింది. ఈ 14 సామాజిక వర్గాలకు చెందిన వారిలో 70% మంది కనీసం ప్రాథమిక విద్యను పూర్తి చేయలేదని, ఉన్నత విద్యను అభ్యసించిన వారిని వేల మీద అయితే లెక్క పెట్టవచ్చని నివేదిక అయితే పొందుపరిచిందనమాట. మొత్తంగా ఈ వర్గాలు సామాజికంగా, ఆర్థికంగా, విద్యాపరంగా తీవ్రంగా వెనకబడి ఉన్నట్లు సర్వేలో అయితే తేలిందనమాట. ఈ జాబితాలో షియా ముస్లింలు ఎక్కువగా ఉండే కుటుంబాలు కూడా ఉన్నట్లయితే చెప్పారు. సో రిజర్వేషన్ అమల్లో లోపాలు అయితే ఉన్నాయి. రాష్ట్రంలో ప్రస్తుతం ముస్లింలకు బీసీఈ కేటగిరీ కింద 4% రిజర్వేషన్లు అమలు చేస్తున్న సంగతి తెలిసిందే. కానీ న్యాయపరమైన సవాళ్లు, ప్రభుత్వ అధికార యంత్రాంగంలో స్పష్టత లేకపోవడం వల్ల ఈ రిజర్వేషన్ పూర్తిస్థాయిలో అమలు కావడం లేదు. దీనివల్ల చాలామంది ముస్లిం రిజర్వేషన్ల ఫలాలు అందడం అయితే లేదనమాట. ఏదైతే ఈ 14 ఉపకులాలు ఉన్నాయో ఇవన్నీ కూడా ముస్లిం వర్గాల్లో ఎక్కువగా వెనకబడి అయితే ఉన్నాయన్నమాట. ఇందులో రోజువారీ కూలీలు, డ్రైవర్లు, చిరు, అదేవిధంగా వీధి వ్యాపారులు, కూరగాయలు అమ్ముకునేవారు, పళ్ళు అమ్ముకునే వాళ్ళు, స్క్రాప్ వర్కర్లు, టైర్ పంక్చర్ వేసే చిన్న వృత్తుల వారు ఆధారపడి అయితే ఉన్నారు. వీరందరినీ కూడా మనకి బీసీలో అయితే చేర్చినట్లయితే కొంతవరకు రిజర్వేషన్ అయితే పెరుగుతుందని భావిస్తూ ఉన్నారన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.